ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ షేక్ రియాజ్ గారిని.
గవర్నమెంట్ హాస్పిటల్ దాంట్లో డయాలసిస్ సెంటర్ పదకొండు నెలల పీరియడ్లోనే ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ రావాలంటే అది ఎంత కృషి చేస్తే తప్పనిచ్చి మనకు రాదు. మరి దానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అన్ని అందుతాయని కోరుకుంటున్నాను.
వైసీపీ ప్రభుత్వం డైవర్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడి కల నెరవేరాలని.
సభాధ్యక్షులు గౌరవ ఎమ్మెల్యే గారికి, మరి వేదిక మీద
ఎక్కువగా మనకి వరికుంటపాడులో సీతారాపురం ఎన్ఆర్జేసి పేరు, వరికుంటపాడు కూడా బత్తా చెట్లు, ఇంజనీర్ కూడా చెట్లు అన్నీ ఉన్నాయి. అవి జీవనోపాధి. హార్టికల్చర్ చెట్లు ఇస్తే రైతులకి కొంత.
S C B C minority corporation లోన్లు నిరుద్యోగ స్వయం ఉపాధి కల్పన లోన్లు రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you Riyaz గారు. ఇప్పుడు యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలపై టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి గారు తీర్మానం ప్రవేశపెడతారు.
సభకు
ఆలోచన కలిగినటువంటి పరిస్థితుల్లోనికి ఈరోజు దళితులు వచ్చిన విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాకు ఇచ్చినటువంటి సమయం చాలా తక్కువ ఉంది.
స్కాలర్షిప్స్ అందించడం జరిగింది. అదే రకంగా నిరుద్యోగ భృతి కూడా వచ్చింది మన గవర్నమెంట్లోనే. మరి ఆ తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే
ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఎనిమిది మండలాల నుంచి కేఎస్ఎస్ అవ్వచ్చు, బూత్ ఏజెంట్గా కూర్చున్న మన కార్యకర్తలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలకి, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జి కానీ మన మండల అధ్యక్షులకి, ex Z P T C, ex M P T C, current M P T C కానీ అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కరించి స్వాగతం తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున ఈ కార్యక్రమం మనం మాట్లాడబోయే ముందు ఒక్క నిమిషం మనకు ఈ రోజున ఒక చిన్న సంఘటన జరగడం జరిగింది. మన కార్యకర్త భోగిరెడ్డి ఓబుల్ రెడ్డి భైరవరం పంచాయతీ ప్రమాదానికి గురవడం జరిగింది. భైరవరం నాయకులు వెళ్ళున్నారు. సమాచారం తెలుసుకున్న తర్వాత వారి నుంచి పూర్తి సమాచారం వచ్చిన తర్వాత వారిని ఒకసారి పరామర్శించడం జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత వారు ఒకవేళ ప్రమాదానికి సీరియస్ గా గురై ఉంటే వారు కోలుకోవాలని మనందరం కూడా ప్రార్థించాల్సిన అవసరం ఉంది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున కార్యకర్తగా ఇబ్బంది కలగడం చాలా బాధగా ఉంది. ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నామకరణం చేసి స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈ రోజున కోటి సభ్యులకు చేరుకొని దేశంలో మరెక్కడా లేని విధంగా ఒక రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ ఆ స్థానాన్ని పొందింది. ఏ ఒక్క పార్టీకి ఇంత సభ్యత్వ నమోదు లేదు. మనము ఇంతకు ముందు మద్రాసీలుగా పిలువబడేవారు, తెలుగు వారందరూ మద్రాసీలుగా పిలువబడేవారు. వారిని తిరగరాసి తెలుగు వారిగా గుర్తింపు తెచ్చి ఇక్కడనే కాదు ఈవెన్ విదేశాల్లో కూడా మనల్ని ఎక్కడన్నా కొత్త ఇంతకు ముందు ఇరవై సంవత్సరాల క్రితం మద్రాసీల కింద చూసేవాళ్ళు, ఒక తెలుగు వారికి గుర్తింపు తెచ్చారు మన అన్న ఎన్టీఆర్ గారు. అలాగే సామాజికంగా ఆర్థిక చైతన్యం కలిగించి బలహీన వర్గాలకు పెద్దపీట వేసి సముచిత భాగస్వామ్యం కల్పించారు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో మహానాడులు జరుపుకున్నాం. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి ట్వంటీ పర్సెంట్, మహిళలకి తొమ్మిది పర్సెంట్, ఎస్సీ రిజర్వేషన్లు పద్నాలుగు పర్సెంట్ నుంచి పదిహేను పర్సెంట్కి, ఎస్టీ రిజర్వేషన్లు ఫోర్ పర్సెంట్ నుంచి సిక్స్ పర్సెంట్కి. ఇది ఇప్పటిది కాదు, ఇది నలభై రెండు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు సంగతి చెప్తా ఉన్నాను నేను. ఆ రోజు నుంచి స్టార్ట్ అయిన రిఫార్మ్స్, సామాజిక బాధ్యత, సోషల్ బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలని, ప్రతి పేదవాడికి మనం తోడ్పాటు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజున రెండు రూపాయల కిలో బియ్యం, పేదలకు పక్కా ఇల్లు, జనతా వస్త్రాలు, చేనేత కార్మికులకు చేయూత, యాభై రూపాయలకి విద్యుత్తు, తొలిసారి వృద్ధాప్య పింఛను ముప్పై రూపాయలు మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పెంచుకుంటూ వచ్చే కొంత కొంత మేరకు ఈ రోజున నాలుగు వేల రూపాయలు దేశంలో మరెక్కడా లేని విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు గారి నాయకత్వంలో ఈ రోజున మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్కి వెళ్ళగలిగాం. అలాగే మరొకటి చూస్తే మీరు తెలంగాణలో పేదలను పట్టి పీడిస్తున్న పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి పరిపాలన ప్రజలు ఒకసారి మనం ఇప్పుడు కరెంట్ ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇన్ని మహానాలు చేసుకుని ఈ విధంగా మనం ముందుకు పోతూ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీగా మనం ముందుకెళ్తూ ఒకసారి పార్టీ చూసుకుంటే ఈ రోజున మనం అధికారంలో.
ఉమెన్ ఇంపార్టెన్స్ గమనించి ప్రతి గ్రామ కమిటీలో కూడా మనకు ఆరు మహిళలు ఉండాలని చెప్పి ఈ రోజున ప్రోత్సహించడం జరిగింది. ఈ రోజు చూస్తే ఇక్కడ విజయమ్మ గారు అప్పసముద్రం నుంచి దాదాపుగా వంద మంది మహిళలు తీసుకొచ్చారు ఇక్కడ. వారికి ఒక్కసారి మనం అభినందనలు తెలపాలి. వాళ్ళొక్కళ్ళే వంద మంది మహిళల్ని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారంటే మహిళల కన్నా ఆ ప్రాధాన్యత మనం ఎంత అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో కూడా మహిళల్ని ఎక్కువగా మనం ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చట్ట సభల్లోనే ఎంతో మంది మహిళలు భర్తలు వదిలేసి వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడం, చిన్నప్పుడే పెళ్లి చేసుకోవడం వారికి చాలా ఇంతకుముందు చేస్తున్నారు కాబట్టి వారు కానీ, చించబాబు యాదవ్ గారు కానీ, మన వెన్నె వెంకటరెడ్డి గారు కానీ, వీళ్ళంతా వీళ్ళంతా కూడా రెవెన్యూస్ పట్ల, రెవెన్యూ సమస్యల పట్ల తెలుసుకోవాలి కాబట్టి మనం ఖచ్చితంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. నాలుగేళ్లలో మేము సాల్వ్ చేస్తామని చెప్తున్నాం. ఎవరు కూడా అధైర్యపడవద్దు, కొద్దిగా లేట్ అవ్వచ్చు, దయచేసి ధైర్యంగా ఉండండి, అన్ని కూడా పరిష్కారం చేస్తాం. ఎక్కడ కూడా కరెక్ట్గా ఎవరున్నా కూడా ఏ లీడర్ కూడా వాళ్ళ మాదిరిగా మనం బుద్ధి లాంగ్వేజ్ ఎప్పుడు మాట్లాడలేదు. అమరావతి మీరు చూశారు, అమరావతి క్యాపిటల్ లో ఉన్న స్పీడ్ చూశారు. అలాగే పోలవరం కానీ twenty forty seven vision document ready చేసుకుని ట్వంటీ ఫార్టీ సెవెన్ కి పేదలందరూ ధనికులు అవ్వాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. పీ ఫోర్ పాలసీ అవ్వచ్చు, నో ఇల్లీగల్ కేసులు కానీ, వాట్సాప్ గవర్నెన్స్, పెన్షన్ కానీ, డిజేబుల్డ్ పెన్షన్ ఆరు వేల నుంచి పదిహేను వేలకి, పెన్షన్ విడో విడోస్ కి పెన్షన్ కానీ, దీపం స్కీమ్ త్రీ ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కానీ, రేపు పొద్దున జూన్ నుంచి కూడా ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేలు రేపు వేయబోతా ఉన్నారు తల్లికి వందనం దాంట్లో నుంచి. అన్నా క్యాంటీన్ ఉదయగిరి నియోజకవర్గంలో మొట్టమొదటి అన్నా క్యాంటీన్ వింజమూరులో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అది ఒక కలగానే మిగిలిపోయింది. ఇంతకుముందు చాలా సార్లు మనం అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడుకున్నాం. కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి దాదాపుగా రెండేళ్లు మనం రోజుకి ఆరు వందల మందికి మనం ఫీడ్ చేయడం జరిగింది. కానీ ఒక చిన్న లీజింగ్ సమస్య వల్ల మనం కొద్ది రోజులు ఆపాల్సి వచ్చింది. అది ఇప్పుడు వింజమూరులో అన్న క్యాంటీన్ వస్తా ఉంది. ఇంకా మనకు అందుబాటులో అవకాశంగా ఉంటే ఇతర మండలాల్లో కానీ మన నాయకులను కొంతమంది ముందుకు వస్తే మన క్యాంటీన్లు మళ్ళీ స్టార్ట్ చేసేదానికి అవకాశం ఉంది, ఈ వింజమూరు ఒకటే కాకుండా. అలాగే పరిస్థితి ఈ రోజున దాన్ని ట్రాన్స్పరెంట్ గా దాన్ని తీసుకెళ్తాము. కొంతమంది బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చారు. వాటి మీద సీరియస్ గా యాక్షన్ తీసుకోవడం చెప్పడం జరిగింది. అలాగే మీరు ఒక్కొక్క మన మన నియోజకవర్గంలో ఇది ఓవరాల్ గా స్టేట్ వైడ్ జరిగితే మన నియోజకవర్గంలో తర్వాత కుక్కలు షెడ్స్ అవ్వచ్చు, సోప్ పిట్స్ అవ్వచ్చు, పల్లె వనాలు అవ్వచ్చు, ఫామ్ పాండ్స్ అవ్వచ్చు, ప్లాంటేషన్ కానీ, దుర్గంపల్లి దగ్గర మన రోడ్డు కానీ, ఉదయగిరి ట్యాంక్ బండ్ బ్యూటిఫికేషన్ ప్రాజెక్టులు కానీ, ఇవన్నీ చూసుకుంటే దాదాపుగా యాభై మూడు కోట్లతో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం ఈ రోజు ఇక్కడ. అలాగే రోడ్స్ దాదాపుగా ఒక అరవై ఐదు కోట్లతోటి రోడ్లు మన కలిగిరి నుంచి కొండాపురం వరకు, అలాగే వింజమూరు నుంచి చాకలకొండ వరకు ఆ రోడ్డు కానీ, అలాగే జలదంకి నుంచి జలదంకి నుంచి ఆ రోడ్డు కానీ, పెడుపాడు పెడుపాడు రోడ్డు కానీ, తర్వాత భైరవరం రోడ్డు కానీ, తర్వాత ఇంకొక మూడు రోడ్లకి మనం గట్టిగా కృషి చేయడం జరుగుతూ ఉంది. ఒకటి సంగం నుంచి కలిగిరి రోడ్డు, అలాగే నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు, దానికి టెంపరీ రిపేర్ ఒక టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ రావడం జరిగింది. నందవరం నుంచి ఒక క్వాలిటీ బ్రీడింగ్ సెంటర్ అక్కడ ఉంది మనకు. అక్కడి నుంచి ఎన్నో ఎన్నో క్యాటిల్స్, ఎన్నో గొప్ప జాతులు అక్కడి నుంచి మనం ప్రొడ్యూస్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దాన్ని సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్లో తీసుకొని వెళ్ళి పీత్రోడ్ మోడల్ యూజ్ చేసి అక్కడ ఒక రెండు పాయింట్స్ ఉంటే ఒక ఇరవై లక్షలు పెట్టి ఇప్పుడు ఖర్చు పెట్టి దానికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది. నీళ్ళు ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతా ఉంది. అది అయిన తర్వాత దానికి వాటర్ వస్తే ఆ కామధేను బ్రీడింగ్ సెంటర్ కూడా ఎక్కువ డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. దాంట్లో మనం వెటర్నరీ కాలేజ్ అడుగుతా ఉన్నాం ఫ్యూచర్లో. అసెంబ్లీలో కూడా నేను మాట్లాడడం జరిగింది దాని గురించి. అదొకటి, దాని మీద కూడా హెల్త్ దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే హెల్త్ పరంగా చూస్తే అందరూ చెప్పినట్టుగా వన్ పాయింట్ ఐదు కోట్ల ఒకటిన్నర కోట్లతోటే మనం డయాలసిస్ సెంటర్ ఐదు మిషన్లు పెట్టుకోవడం జరిగింది. అంటే రోజుకి ముప్పై మంది పేషెంట్కి మనం సర్వ్ చేయొచ్చు వింజమూరు హాస్పిటల్లో. తర్వాత దానికి జనరేటర్ సదుపాయం ఉంటే జనరేటర్ కూడా మనం అరేంజ్ చేయడం జరిగింది. తర్వాత ఎమర్జెన్సీ ఇంజెక్షన్స్, ఎవరికైనా ఏదన్నా కార్డియాక్ అరెస్ట్ అయ్యి గుండె నొప్పి వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లే పరిస్థితి ఉండి ఆ గోల్డెన్ పీరియడ్ మిస్ కాకుండా ఒక ఇంజక్షన్ ఉంటుంది, నలభై ఐదు నుంచి నలభై ఏడు వేల రూపాయల ఇంజక్షన్ ఉంటుంది. దాన్ని అందుబాటులో తేవడం జరిగింది రెండు సిహెచ్సి సెంటర్స్ లో, అలాగే పిహెచ్సిలో కూడా మనకు ఆ ఇంజక్షన్ అందుబాటులో ఉంది. ఒకవేళ ఏదైనా గుండె నొప్పి వచ్చి కార్డియాక్ అరెస్ట్ కానీ అయితే ఆ ఇంజక్షన్ కానీ ఇస్తే కొంత టైం మనకు మిగులుతుంది. ఆ టైం లోపల మనం నెల్లూరు కానీ ఆత్మకూరు ఆత్మకూరు కానీ కావలికి కానీ తీసుకెళ్లే పరిస్థితి. అలాగే బెడ్స్ కి మనకు ప్రపోజల్ చేసుకోమని చెప్పారు. దానికి పీ త్రీ మోడల్లో ఇన్వెస్టర్స్ కానీ వస్తే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడైనా ఇంకా డిసైడ్ చేయలేదు. ఒక చోట మనం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టబోతా ఉన్నాం రెండు వందల బెడ్ల కెపాసిటీ తోటి. మనకు బెడ్ల కెపాసిటీ కంటే ఎమర్జెన్సీ వ్యవస్థ లేదు, మనకు ట్రామా సెంటర్ లేదు. అది పెట్టడానికి మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాని విధంగా ముందుకెళ్తా ఉన్నాం. అలాగే పిహెచ్సి సెంటర్.
మరి ఈ మహానాడుకి మన సంపూర్ణ విశ్వాస సంపూర్ణ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఇది రాష్ట్ర మహానాడు స్థాయిలో ఈ మహానాడు జరిగిందనడంలో ఎటువంటి సందేహం లేదని తెలియజేసుకుంటూ, ఇటువంటి బంగారు వేదికని, ఆహ్లాదకరమైన వేదికని, ఆనందకరమైన వేదికని ఏర్పాటు చేసిన దానికి.